కాయ చెట్టుకే పండాలి, అప్పుడే అది కోస్తామండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది చిలక కొట్టేసి క్రింద పడేస్తున్నాం. ఇలా రోజు మాకు ఎన్నో కాయలు చిలక కొట్టేస్తూ ఉంటాయి.
చిలుక కొరికిన పండు అబ్బో ఎంత రుచో. అయితే ఇప్పుడు చెట్టు మీద చిలుక కనపడే కాలం కాదు. గతంలో చెట్టు మీద చిలుకలు కొట్టే పళ్ళు ఉండేవి. అంటే ఆ చెట్టు మీద పళ్ళు సహజ సిద్ధంగా పండినవి అని తెలిసేది. ఇప్పుడు ఆ కాలం పోయింది. చెట్లకు కాసే కాయలు కోసేసి కృత్రిమ పద్ధతిలో మగ్గ పెడుతున్నారు. రసాయనాలు వేసి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు. చెట్లకు మందులు కొట్టడంతో చిలుకలు వాలే పరిస్థితి లేదు. పచ్చి కాయలనే కోసేయడంతో ఆ పరిస్థితి తలెత్తింది. అయితే ఎక్కడో ఒక చోట అసలు మందులే కొట్టకుండా చెట్టు మీదనే కాయలు పండుగా మారిన తరువాతనే కోసే తోటలు కూడా ఉన్నాయి. విదేశాలలో సిస్టమ్స్ ఇంజనీర్గా పనిచేసిన వల్లభనేని రామ్మోహన్ వ్యవసాయం మీద మక్కువతో ఇండియాకి వచ్చేసి నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండల పరిధిలో గల తోటలు చెరువుపల్లి గ్రామంలో దాదాపుగా వంద ఎకరాల విస్తీర్ణంలో సేంద్రియ పద్ధతిలోనే వ్యవసాయాన్ని చేస్తున్నారు. మొక్కలను కూడా జీనోమ్ పద్ధతిలో అమ్మే మొక్కలు కాకుండా అసలు సిసలు నాటు మొక్కలే వేసి పెంచుతున్నారు. రసాయనిక ఎరువుల ప్రసక్తే లేకుండా పండ్ల తోటలు సాగు చేస్తున్నారు. ఇందులో సాధారణంగా ఉండే మామిడి పండ్ల చెట్లతో పాటు తెల్ల నేరేడు, అడవి మామిడి వంటి పురాతన సహజ సిద్ధమైన చెట్ల పెంపకం కూడా చేపట్టారు. వాటికి అనుబంధంగా ఆవులను, కోళ్లను, గొర్రెలను పెంచుతూ వ్యవసాయ పద్ధతులు సమతుల్యాన్ని పాటిస్తున్నారు. ఇక్కడ పండిన పంటలు సహజ సిద్ధమైన పద్ధతిలో పెరగడం వల్ల పలు రాష్ట్రాలకే కాకుండా దేశ విదేశాలకు ఎగుమతి అవుతాయని ఆయన తెలిపారు. పురాతన వ్యవసాయ పద్ధతుల్లో ఆయన పండిస్తున్న కూరగాయలకు మంచి గిరాకీ ఉంది. భూమి యొక్క సమతుల్యాన్ని కోల్పోకుండా పూర్తి వ్యవసాయ ఆధారిత పద్ధతిలో సాగు చేస్తున్నటువంటి పండ్ల తోటల్లో ముందు ముందు అనేక రకాలు అంతరించిపోతున్న పండ్ల చెట్లను సాగులోకి తీసుకొస్తామని ఆయన తెలిపారు.
ఇది బంగినపల్లి అండి. మా దగ్గర ఎక్కువ శాతం బంగినపల్లి కాయలండి. ఏ కాయ కూడా మేము పచ్చిగా కోయమండి. పచ్చిగా కోసి పండ పండబెట్టే పరిస్థితి లేదండి. కాయ చెట్టుకే పండాలి, అప్పుడే అది కోస్తామండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది చిలక కొట్టేసి క్రింద పడేస్తున్నాం. ఇలా రోజు మాకు ఎన్నో కాయలు చిలక కొట్టేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఫ్రూటింగ్ వస్తున్నాయి. ఇప్పుడు మాకు చిన్న రసాలు, పెద్ద రసాలు, జలాలు, సువర్ణరేఖ, నాటుకాయ, మళ్ళీ తోతాపురి, ముక్కు మామిడి, అంటు మామిడి అంటారు ఇక్కడ. అవి దేనికి మందులు ఉండవండి, అన్నీ న్యాచురలే. అది ఇది నాటుకాయ, ఇది కూడా చాలా స్వీట్గా ఉంటుంది. ఇది ఇది పం పూర్తిగా పండపోయినప్పుడు కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది. పండిన తర్వాత పూర్తిగా తీయగా ఉంటుంది.
నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ వల్లభనేని. నేను ప్రొఫెషనల్గా నేను సిస్టమ్స్ ఇంజనీర్గా వర్క్ చేసేవాడిని. గత ముప్పై ముప్పై రెండేళ్ళు నేను మిడిల్ ఈస్ట్లో వర్క్ చేశాను. అయితే అవన్నీ వదిలేసి ప్రస్తుతం నేను ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాను. న్యాచురల్, నేను ఆర్గానిక్ కూడా న్యాచురల్. ఆర్గానిక్ అంటే మళ్ళీ మీరు ల్యాండ్ అంతా డెవలప్ చేసుకోవాలి, కానీ ఇది న్యాచురల్గా నేను చేస్తున్నాను. అంటే మన పూర్వకాలంలో ఎలాగైతే పేడ వేసి పండిస్తారో అదే పద్ధతి నేను అవలంబిస్తున్నాను. అది కాకుండా ఇక్కడ మా ఫామ్లో, మాది మార్వెల్ కర్షక్ అనేది మా ఫామ్ పేరండి. మాది ఒరిజినల్గా అయితే మాది హైదరాబాద్, బార్న్ అండ్ బాటప్ అంతా హైదరాబాద్. ఇంత పెద్ద పెద్ద ఆరెంజెస్ లాగా పొమేలో అంటాం ఇంగ్లీష్లో మనం, నాకు నేటివ్గా అంటే పంపర్ మనసే అంటాం మనం. ఇవి చాలా పెద్ద పెద్ద కాయలండి ఇవి. ఇవి ఇప్పుడు మీకు మార్కెట్ దొరకలేదండి, ఎక్కడో సిటీస్లో అక్కడక్కడ దొరుకుతున్నాయి. అది కూడా హాట్ వెరైటీ జామ్ అండి. మీకు మార్కెట్ దొరికే తైవాన్ జామ్ అట్లాంటివి ఏం కాదండి. ఇవన్నీ మనం ఎప్పుడో ఒకప్పుడు తినేవాళ్ళు ఇలాంటివన్నీ. ఇవన్నీ ఇప్పుడు కొన్ని చోట్ల దొరుకుతున్నాయి. ఇప్పుడు ఈ కాయ చూడండి, ఇది ఈ సైజ్ ఇంతే ఉంటాయండి. కాయ గట్టిగా ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి చూడండి నేరేడు.